హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నా పేరు Sandhya. Welcome to my channel Sandhya lifestyle. ఈరోజైతే నేను ఓల్డ్ అయిపోయిన కుర్తీస్తో అయితే పిల్లో పిల్లోకి కవర్స్ అనేవి స్టిచ్ చేస్తున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్న టాప్ అయితే చాలా చిన్నగా అయిపోయింది అండ్ టైట్గా కూడా ఉందండి. దీన్ని దీన్ని అయితే ఇప్పుడు మనము పిల్లో కవర్ లాగా అయితే కన్వర్ట్ చేసుకుందాము. ఇప్పుడు మన పిల్లో సైజ్ ఎంత ఉందో చూసుకొని పైన పార్ట్ అనేది అయితే తీసేయాలండి. ఆల్రెడీ ఇక్కడ స్టిచ్ చేసే ఉంటుంది కాబట్టి మనమైతే సైడ్స్కి స్టిచెస్ వేసుకుంటే మాత్రం సరిపోతుంది. ఇంకా వేరే ఏం స్టిచ్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక మూడు కుట్లు వేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు కింద ఇప్పుడు కట్ చేసిన పార్ట్ ఉంటుంది కదండి, దాన్ని అయితే జాయింట్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ పైన వీడియోలో చూసినట్టుగా జాయింట్ చేసుకోవాలి. అండ్ it's two sides కూడా ఇట్లా వీడియోలో చూసినట్లుగా కింది వరకు కూడా స్టిచ్చెస్ వేసుకోవాలి. ఆల్రెడీ కిందికైతే స్టిచ్ స్టిచ్చెస్ అయితే వేసే ఉంటాయండి. బట్ ఇంకా మనం సైడ్స్కి మాత్రం స్టిచెస్ వేసుకుంటే సరిపోతుంది. అసలు మనం ఇంకా ఏం కుట్టాల్సిన అవసరం కూడా లేదు. చాలా చాలా ఈజీగా అయితే అయిపోతుంది ఇది. అన్ని రకాల ఓల్డ్ క్లాత్స్ అయితే మనకు యూజ్ అవ్వకపోయినా అందులో కొన్నైనా మనకు యూజ్ అవుతాయండి. వాటిని మనం కొద్దిగా ఆలోచించి ఈ విధంగా అయితే చేసుకుంటే కొంచెం మనకు కూడా ఇది మన చేతులతో మనం చేసుకున్నామన్న ఫీలింగ్ అట్లా ఉంటుంది, హ్యాపీ ఫీలింగ్ ఉంటుందండి. అండ్ ఇప్పుడైతే పిల్లో కవర్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము పిల్లో లోపలికి పెట్టాక బయటకైతే రాకుండా, పిల్లలు ఆడతారు కదా, అప్పుడు బయటికి రాకుండా ఉండడం కోసం అయితే నేనైతే ఫోర్ సైడ్స్ వచ్చేసి ఇట్లా థ్రెడ్స్ అయితే పెడుతున్నానండి, ముడులు వేయడం కోసం, పిల్లో పెట్టిన తర్వాత ముడి వేయడం కోసము. ఇప్పుడు మీరు చూస్తున్న థ్రెడ్స్ అయితే డ్రెస్కి బ్యాక్ సైడ్ ఉన్నవేనండి. నేను వాటిని కట్ చేసి అయితే ఇట్లా అయితే పెడుతున్నాను. ఇక్కడైతే పిల్లో కవర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పిల్లోని అందులో పెట్టేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా పెట్టేసుకొని ముడులు వేసుకుంటే పిల్లో కవర్ అనేది చాలా ఈజీగా రెడీ అయితే రెడీ అయితే మనం చేసుకోవచ్చు అండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్, ఎవరైనా చేసుకోవచ్చు. అండ్ నేనైతే ఇంకా ఇంకొక కుర్తీతో కూడా ఇంకొక పిల్లో కవర్కి ఈ విధంగానే అయితే స్టిచ్ చేశానండి. సేమ్ ప్రాసెస్ ఇది కూడా. అండ్ ఇక్కడ ఈ పిల్లో కవర్ కూడా నేనైతే కుట్టేశాను. ఇందులో ఈ దీంట్లో కూడా పిల్లోనైతే మనం పెట్టేసుకుందాము. పెట్టేసుకొని ఇట్లా ముడులు అయితే వేసుకుందాము. అండ్ ఈ కుర్తీ కూడా కలర్ అయితే షేడ్ అయిపోయిందండి, అందుకే దీన్ని నేను పిల్లో కవర్లా అయితే సెట్ చేసేసాను. అండ్ ఇప్పుడైతే మన రెండు పిల్లో కవర్స్ అయితే రెడీ అయిపోయాయి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి నా ప్రొఫైల్కి వెళ్ళి చూడండి, ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి. అవి కూడా నచ్చితే నాకైతే సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను.